ఎవడాడు?
ఫ్రెండ్ అని చెప్పాను కదా, చెప్పు నువ్వు కూడా ఫ్రెండ్ అని.
ఫ్రెండే భయ్యా, నువ్వు ఏదో అనుకుంటున్నావు
నువ్వు అసలు ఎవడరా నువ్వు? నా మరదలతో నువ్వేం చేస్తున్నావు?
కాలర్ వదులు బావా ముందు.
భయ్యా.
కాలర్ వదలడం ఏంది? నీ నీ నువ్వు చేసే ఇది కాలర్ వదలడం ఏంది?
భయ్యా
నీ
అసలు ఇప్పుడు ఏమైంది?
చదివించుకుంటా. ఏయ్ నర్మై, ఏయ్ నర్మై, కాదే నీకు నీకు లేడీస్ ఫ్రెండ్స్
ఏమైంది?
భయ్యా భయ్యా భయ్యా
ఉండరా? ఏయ్ ఎవడరా నువ్వు? పక్కజరు.
వదులు భయ్యా.
మోసం చేస్తాను నేను.
ఏయ్ నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా.
నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వస్తుంది ఎందుకో. అది లేడీస్ హాస్టల్ వేసింది ఎందుకు?
నేను
మరి జెంట్స్ హాస్టల్ వేస్తుంటే కదా రోజు కొంత తిరుగుతుంటే.
ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? దేనికి?
నీది తప్పు.
దేనికి
ఏ వానికేం వానికేం నొప్పి వస్తుంది?
మా నువ్వు రికార్డ్ చేయి. ఈరోజు వాళ్ళ మరదల గురించి రెడ్ హ్యాండెడ్ పట్టిస్తా. ఇప్పుడు మనోని పిలుస్తా, ఏం జరుగుతుందో చూద్దాం.
రికార్డ్ అవుతుంది ఆల్రెడీ.
మా అదేమా
ఏందిరా ఏంది రికార్డింగ్ అండి? ఏమవుతుంది?
ఈరోజు నీకు అసలు రూపం నిరూపిస్తా.
ఏంది అసలు రూపం?
మీ మరదలు వేరే వాళ్ళతో తిరుగు, మీ మరదలు వేరే వాళ్ళతో తిరుగు.
ఏ మాటలు చక్కగా అర్థమవుతుందా? నీ జాగాలో వేరేడు ఉంటే వేరేలా ఉంటుండే ఇంకా.
మాటలుగా బ్రో నీకు అర్థమవుతుందా? నువ్వు ఒక పిచ్చోళ్ళగా తిరుగుతున్నావు అందుకే.
అరే నాకు నమ్మకం ఉందిరా నా మరదల మీద, అర్థమవుతుందా?
అన్న
ఎన్నిసార్లు చెప్తావు నీ మరదలు వేరేతో తిరుగుతుందని?
బ్రో బ్రో నిజమే బ్రో, అందుకే రికార్డ్ చేపిస్తున్నాడు.
బ్రో నిజమే బ్రో, మా ఓన్ అడుగు కాబట్టి.
నిజంగా.
సరే చూపిద్దాం.
ఇదిగో వీడియో కూడా రికార్డ్ చేస్తున్నా కదా, తర్వాత చూపిస్తాం.
పా చూపిదు పారా.
సరే పా చూపిస్తా పదమా.
బ్రో
చూడు బ్రో,
అరే ఏంది మామ నువ్వు చెప్పింది నిజమేనారా?
నిజమే కాబట్టి కనపడలే.
అసలు ఎవడాడు?
ఏంటి బావ నువ్వు ఇలా?
నేను ఇలానే, నువ్వేంది ఇలా, నేను ఇలానే, నువ్వేంది ఇలా,
ఫ్రెండ్ మాట్లాడదామంటే వచ్చాను ఇలా హాస్టల్ బయట.
ఏంది మాట్లాడుతావు నువ్వు?
ఏమైంది బావా?
నేను ఒక తిక్క చదివించుకుంటా.
అసలు ఇప్పుడు ఏమైంది?
ఏయ్ నర్మై, ఏయ్ నర్మై, మాటలు మాట్లాడుతున్నావు మళ్ళా.
ఏమైంది?
ఎవడాడు?
ఫ్రెండ్ అని చెప్పాను కదా, చెప్పు నువ్వు కూడా ఫ్రెండ్ అని.
ఫ్రెండే భయ్యా, నువ్వు ఏదో అనుకుంటున్నావు
నువ్వు చెప్పు, నువ్వు ఫ్రెండ్ అని అంటున్నావేంది నువ్వు? ఆగు బ్రో, నువ్వు టూ మినిట్స్ ఆగు.
భయ్యా.
కాదు నువ్వు నువ్వు ఎవడు అసలు? అసలు ఎవడరా నువ్వు? నా మరదలతో నువ్వేం చేస్తున్నావు?
కాలర్ వదులు బావా ముందు.
కాలర్ వదలడం ఏంది?
భయ్యా మేము ఓన్లీ
నీ నీ నువ్వు చేసే ఇది బజార్ దానిలాగా తిరుగుతున్నావు రోడ్ల మీద, ఎవరితో పడితే వాళ్ళతోని.
అదే బజార్ పని ఇంకా తను పిలిచాడు, వచ్చా మాట్లాడాము ఓన్లీ.
వీడు నా ఫ్రెండ్ గాడు ఎన్నిసార్లు చెప్పిండు తెలుసా నీ గురించి?
ఏం చెప్పాడు అసలు నా గురించి? ఏం తెలుసు తనకి?
అరే మామ నీ మరదల్ని నమ్మకరా, నువ్వు అనుకున్నంత మంచిది కాదని అంటే పిచ్చోడ్లాగా నేను వీని కొట్టడానికి పోయినా.
వాడు మన ఇద్దరిని విడదీద్దామని చెప్తున్నాడు నీకన్నీ. లేని పని అన్ని ఎందుకు చెప్తున్నా మా బావకి? నువ్వేం చూసావా? ఫ్రెండ్ అని చెప్తున్నాను కదా.
ఏ మరి ఇప్పుడు ఏంది ఇది? మరి ఇప్పుడు ఏంది ఇది?
ఫ్రెండ్ ఓల్డ్ పిలిచాడు మాట్లాడు.
ఎందుకు నీకు ఫ్రెండ్ ఎందుకు?
ఇప్పుడే ఫ్రెండ్తో ఉంటే అబ్బాయిలు కూడా ఉండరా?
అమ్మాయిల దాంట్లో ఫ్రెండ్స్ ఉంటారా నీకు? నేను పిచ్చోడ్లాగా నేను చదివిపించే దీని గురించేనా? వానితో వీనితో తిరుగు ఫ్రెండ్షిప్ చే.
భయ్యా మేము ఓన్లీ ఫ్రెండే భయ్యా,
ఏయ్ నువ్వు మాట్లాడకు, ఏయ్ నువ్వు మాట్లాడకు, చెంప పగులుతుంది ఏమనుకుంటున్నావు?
ఫ్రెండ్ భయ్యా.
ఏంది ఫ్రెండ్ రా నువ్వు?
ఎందుకు కొడతావు? దేనికి కొడతావు?
ఏంది ఫ్రెండ్?
చెయ్యకు భయ్యా, నువ్వు చెయ్యేసి మాట్లాడకు.
ఏమేయాలి?
చెయ్యకు మాకు అంటున్నా, ఎందుకు చెప్తున్నావు అంత?
నేను నల నరికి దెంగతో అర్థమవుతుందా నీకు?
ఎందుకు రియాక్ట్ అవుతున్నావు?
నువ్వు వెనక్కి అంత నీ వల్ల వచ్చింది.
మేము నరుకుతాం మేము.
నువ్వు దేనికి?
దేనికి
నీది తప్పు.
తప్పు, నీది తప్పు, అర్థమవుతుందా? నీది తప్పు. వాడిని అంటున్నావేంది అసలు సిగ్గు లేకుండా?
బ్రో బ్రో నేను కూడా చూసాను బ్రో అప్పుడప్పుడు ఆ అబ్బాయితో తిరగడం.
మరి వాడేంది?
భయ్యా నువ్వు వీడియో తీస్తున్నా భయ్యా.
వాడు వాడు తీస్తాడే ఆగు, వాడు వాడు తీస్తాడే ఆగు.
నువ్వు వీడియో ఆపు ముందు, వీడియో నువ్వు వీడియో ఆపు ముందు, వీడియో ఆపుతావా ఆపవా?
ఏ నంగనా చిక్క చూడు, నీకెందుకు వాడు వీడియో తీస్తే? నువ్వు ఏం తప్పు పని చేస్తలేవు కదా. పిచ్చోన్లాగా నేను నీ అమ్మడి తిరుగుతుంటే చదువుకుంటలే నా మరదలు చిన్నపిల్ల అని చెప్పేసి నేను అనుకుంటే ఇట్లాంటి బజార్ పనులు చేస్తావా నువ్వు? బజార్ దానా సిగ్గుందా?
నిన్ను ఎందుకు మోసం చేస్తే బావ బ- మోసం చేస్తాను నేను?
ఏయ్ నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా?
నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వస్తుంది ఎందుకో. ఇన్ని రోజులు ఎవరు చెప్పినా సరే నా మరదలు నా మరదలు అని చెప్పేసి వెనుకొస్తుంటే పిచ్చోడ్నా నేను ఏమన్నా?
ఫ్రెండే కదా బావ, దాని తన ఏదిలో తప్పు లేదు అసలు.
కాదే నీకు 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 లేడీస్ ఫ్రెండ్స్ ఉంటారా?
భయ్యా భయ్యా భయ్యా
రేయ్ ఎవడరా నువ్వు పక్కజర.
వదులు భయ్యా.
ఏ వానికేం వానికేం నొప్పి వస్తుంది, వానికేం నొప్పి వస్తుంది, వానికేం నొప్పి వస్తుంది? వాడు ఆగమంటే ఫ్రెండే కదా. ఏయ్ ఫస్ట్ నువ్వు ఈ నుంచి దెంగే. రేయ్ పోరా నువ్వు ఫస్ట్ నుంచి పో. నీకేమవుతుంది? ఫ్రెండే కదా.
ఫ్రెండే భయ్యా, నేను చెప్పేది కూడా ఫ్రెండే కదా. నువ్వు ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు, ఎందుకు కొడుతున్నావు?
నా మరదలు రా, నా మరదలు. నీ చెల్లెనా నీ అక్కనా? నీ చెల్లెనా నీ అక్కనా? చెప్పు మళ్ళా, నీ లవర్ అంటే చెప్పు మళ్ళీ. అట్లనన్నా గుద్ద మూసుకొని అడుగు ఈ నుంచి, అర్థమవుతుందా? వాడు ఎందుకు ఆపుతుండే మరి? ఫ్రెండే కదని.
ఫ్రెండే కదా బావ, తనలో తప్పేం లేదని చెప్తున్నాడు కదా, నువ్వెందుకు?
తనలో ఏం తప్పులేదు, నీలోనే ఉంది మొత్తం తప్పు.
నేనేం చేశాను? నువ్వంటే నాకు చాలా ఇష్టం, తను పిలిస్తేనే కదా వచ్చాను నేను.
నువ్వేం చేస్తున్నావు? కాదు కాదు, లేడీస్ హాస్టల్ లేచింది ఎందుకు? మరి జెంట్స్ హాస్టల్ వేస్తుంటే కదా రోజు కొంత తిరుగుతుంటే, రోజు కొంత తిరుగుతుంటే.
ఏం మాట్లాడుతున్నావు బావా? ఏం మాట్లాడుతున్నావు బావా?
బజార్దానా ఇన్ని రోజులు ఎవడన్నా ఏం చెప్తుంటే లేదు నా మరదలు చిన్నపిల్ల అదే అని చెప్పేసి, ఆఖరికి నీ అమ్మ అయ్యా చదివిస్తుంటే కూడా నేను చదివిస్తుంటే ఇంత చులకన అయిపోయినా నీకు? ఇదే పండుకోమని చెప్తే నేనే పండుకుంటా నీతోని, పది మందితో పండుకోని కానీ ఇదంతా
ఏం మాట్లాడుతున్నావు బావా అందరి ముందు?
ఏం మాట్లాడుతున్నా? ఛీ, ఇంత గలీజ్.
నువ్వంటే నాకు ఎంత ఇష్టం తెలుసా? ఆ సంగతి నీకు కూడా తె- తెలుసు. కానీ నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఇష్టం కాబట్టి ఇంత మందితో తిరుగుతున్నావు.
ఫ్రెండే కదా పిలిచాడు.
మరి ఇంత ఫ్రీ టైం దొరికినప్పుడు నాకు కాల్ చేసి పిలిపిస్తే నేను వచ్చి మాట్లాడతా కదా.
ఇప్పుడు ఏమైంది? తనలో తప్పు ఏముంది అసలు? తనలో ఏం తప్పు తెలిసింది?
తనలో
మాట్లాడడం తప్ప తనతోటి?
నేను మొత్తం చూసిన ఆ నుంచి వీళ్ళు చెప్తుంటే నేను నమ్మలే. అరే నువ్వు చెప్తుంటే నేను నమ్మినానా?
ఎవరు బెకరు వాడు చెప్తే చెప్తే ఎలా నమ్ముతావు
నమ్మలే
నా మరదల గురించి ఎందుకు బ్యాడ్గా మాట్లాడుతున్నావు నేను చెప్పినానా చెప్పలే నీకు?
నువ్వు?
చెప్పిండు.
వాడి మాటలు ఇంపార్టెంట్, నా మాటలు ఇంపార్టెంటా?
వాడే ఇంపార్టెంట్.
అంటే నాకంటే వాడు ఎక్కువ నీకు?
ఒక పది నిమిషాల వరకు నువ్వు ఇంపార్టెంట్ ఉంటే వాడైతే ఎప్పుడు చూపించిండో అప్పుడు అప్పటి నుంచి వాడే ఇంపార్టెంట్.
బ్రో ఒకసారి లాడ్జ్కి కూడా వెళ్ళారు, వీడియో తీద్దాం అంటే నా కాడ అప్పుడు ఫోన్ లేదు.
అవునా?
వీళ్ళతో వీళ్ళతో.
మాట్లాడు మాట్లాడు. అవునా?
నేను ఎంత పోతాను బావా, నువ్వు చాలా తప్పుగా ఇది అర్థం చేసుకుంటున్నావు.
కాదే మరి నీకు అంత అంత ఉందని అంటే వేరే వాడితోనన్నా పెళ్లి చేసి పంపిస్తుంటే కదా. ఇట్లా బజార్ పనులు చేసేదానికి ఒక బిజినెస్ పెట్టుకుందామా, లాడ్జ్ పెట్టుకొని? చెప్పు. ఏయ్ మాట్లాడు.
నువ్వు కొట్టకు అసలు.
కొట్టక చేసే బజార్ పనులకు కొట్టొద్దా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బజార్ దాన్ని బజార్ దాన్ని అంటావు అత్తమా? నువ్వు నేను బజార్ దానిలో చూస్తున్నా.
కాదు నీకు నువ్వు లేడీస్ హాస్టల్లేగా ఉండేది.
నువ్వేమైనా ఉంటున్నా లేడీస్ హాస్టల్లోనే. ఫ్రెండ్ పిలిస్తే తప్పేముంది అందులోనే? నువ్వు ఎలా అనుకుంటావు అలాగని?
ఉమ్, చేతులు వేస్తాడా ఫ్రెండ్స్? చేతులు వేస్తాడా?
తన చేతులు ఏమి వేయలేదు, ఇలా పట్టుకున్నాడు అంతే.
కాదు, నేను ఇట్లా చేతులు వేస్తా నువ్వేమనేదాన్ని, వద్దు బావా పెళ్ళైన తర్వాత అని చెప్పేసి నంగనాచిలాగా డైలాగులు కొట్టినావు కదా.
తను కూడా చేతులు వేయలేదు ఏమీని. ఆ వీడియో ఆపు బాబు ముందు నువ్వు, ఆ వీడియో ఆపు బాబు ముందు నువ్వు వీడియో ఆపు.
ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు? ఏయ్ నువ్వు వీడియో కాదు, మీ ఇంట్లో అందరికి చూపెట్టాలి, అర్థమవుతుందా? వీడియో ఎందుకు నీకు?
ఏమంటున్నావు నువ్వు? అయితే నన్ను పెళ్లి చేసుకోవు నువ్వు? ఇంట్లో చూపిస్తాయి నువ్వు
నిన్న ఇంకో వంద మందితో తిరుగు, తిరిగిన తర్వాత మాటలు కాదు, చూస్తుంటే చూస్తుంటే నాకు నరకాలనిపిస్తుంది,
మాటలు తిన్నంగా రాని బావా.
బ్రో రోడ్డు పైన వద్దు బ్రో, తర్వాత మాట్లాడు.
అర్థమవుతుందా? నువ్వు నడు ఫస్ట్ ఇంటికి నడు. ఏయ్ దింగరా నుంచి ఫస్ట్ వెళ్ళిపోరా, వెళ్ళిపోరా, వెళ్ళిపో వెళ్ళిపో.
తను హెల్త్ ఇక్కడే ఉంటాడు, నువ్వు రా నువ్వు.
వా వానితో ఏం చేస్తావే నువ్వు? ఫస్ట్ ఇంటికి నడు, ఇంటికి నడు, ఇంటికి నడు.